మహిళల విషయంలో నేరం చేయాలనే ఆలోచన వచ్చినా ఉపేక్షించని విధంగా చట్టాలను రూపొందించుకున్నప్పుడే వారికి అసలైన గౌరవం కల్పించినట్లు అవుతుందని రాష్ట్ర గనులు, భూగర్భ, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నంలోని హిందూ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన అవగాహన సదస్సులో కృష్ణా జిల్లా న్యాయ సేవా సాధికార సంస్థ ప్రతినిధులు సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్యతో కలిసి పాల్గొన్నారు. 2019-24 మధ్య ప్రభుత్వ అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా ఏకంగా 32,000 మంది మహిళలు, యువతులు, పిల్లలు కనిపించలేదని కేంద్ర నిఘా సంస్థలు నివేదికలు ఇచ్చాయని అన్నారు. మహిళల అక్రమ రవాణాకు వ్యతిరేకంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోరాటం చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు తదితర నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ హిందూ కాలేజీ ఆడిటోరియంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరితో కూడా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ కావాల్సినటువంటి అవసరం ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో 2019 నుంచి 24 మధ్య కాలంలో దాదాపు 32,000 మంది ఆడబిడ్డలు ఆంధ్ర రాష్ట్రంలో మిస్ అయ్యారని చెప్పి మిస్సింగ్ కేసులు చెప్పడం ఉంది. ఇది స్వయంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ చెప్పినటువంటి విషయం.